నమస్తే సార్, బాగున్నారండి? సార్ మీ పేరండి?
బాగున్నాను బాబు. నాగినేని మాలకొండయ్య.
బాలకోటయ్య.
మాలకొండయ్య.
కొండయ్య. బాలకొండయ్య గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము చాట్లు, గంపలు, తడికలు వెళ్తుంటాం బాబు. ఏం చేస్తుంటాము.
ఎలా ఉంది సార్ బిజినెస్, ఎలా ఉంది
బిజినెస్ అంటే ఏమో సార్, వస్తే ఎవరికైనా ఒకటి అమ్ముకోవడం, లేకపోతే గమ్ముగా ఇంటికాడ. మా పెద్దగా రోజు జరిగే బిజినెస్ ఏం కాదుగా. కాకపోతే ఎవరో అవసరం పడ్డప్పుడు వస్తారు. అదే ఒకటి, ఇంట్లో తిండి తిప్పలకి ఇబ్బంది లేకుండా జరుగుద్ది, అది మెయిన్
సార్? ఇప్పుడైతే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, రాబోయే ఎలక్షన్స్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరని మీరు అనుకుంటున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారా?
బాబు. అది చెప్పాలంటే కష్టం కదా, అది చెప్పాలంటే మన ఇదే ఇది కాదు కదా.
అంటే నేను అడుగుతుంది మీ వ్యక్తిగతంగా సార్, మీ వ్యక్తిగతంగా అయితే ఎవరు అనుకుంటున్నారు
వ్యక్తిగతంగా అంటే ఇప్పుడు చేస్తుంది చంద్రబాబు నాయుడే చేస్తున్నాడు కదా. అందరికీ పింఛన్లు కానీ, ఒక వృద్ధాప్య బాగా ముసలి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నాడు కదా. అవన్నీ బాగానే ఉన్నాయి కదా. ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా ఎట్ట చేస్తారో మనం చెప్పలేం కదా బాబు దాని గురించి. ఇప్పటికేం పర్లేదు, ఇప్పుడు ప్రజెంట్లో ఇప్పుడు ఇబ్బంది లేదు ఎవరికి కూడా. చిన్న ముసలి వాళ్ళకి కూడా బతుకుతురు జీవించారు. ఇప్పుడు ఇల్లు వాకిళ్ళు అన్నీ కట్టించారు, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు పేదవాడికి కూడా 500 రూపాయలకు కూడా ఇల్లు కట్టించారు, పర్లేదు. ఇప్పుడు పరిపాలన పర్లేదు. ఇక ఉండే రోజులు మళ్ళీ ఎక్కితే ఎలా ఉంటారో ఏం చేస్తారో చెప్పలేం. కానీ ఇప్పుడు దేవుడి దయ వల్ల చిన్న ముసలి వాళ్ళకి కూడా 2000 రూపాయలు అంటే సామాన్యమైన పింఛను కాదు అది. ఇస్తున్నారంటే అందరూ బతుకుతున్నారు, బాగానే ఉన్నారు, ఇబ్బంది పడాల్సిన పని లేదు.
సార్? మీ ఇంట్లో ఎవరైనా లబ్ధి పొందుతున్నారండి?
దేని ఇప్పుడు పొదుపు సమస్య ఉంది కదా, పొదుపు గుండా మాకు వ్యాపారం చేసుకోవడానికి తక్కువ వడ్డీకి ఒకటి ఇస్తున్నారు, చేసుకుంటున్నాము. మళ్ళీ నెల నెల తీసుకెళ్ళి కడుతున్నాం, మళ్ళీ ఇస్తున్నారు. అది ఒకటి పొద్దు పొద్దులు. ఇంకా విడిగా అంటే మాకు మన ఇది ఆడపిల్లకాయలకి 10,000 రూపాయలు పశువుల కింద 10,000 రూపాయలు ఇచ్చారులే, రెండు సార్లు కూడా ఇచ్చారు. ఇబ్బంది ఇప్పుడు ఇబ్బంది లేదు బాబు వాస్తవంగా చెప్పాలంటే.
పెన్షన్లు ఇట్లాంటి ఎవరన్నా లబ్ధి పొందుతున్నారు?
ఫంక్షన్ అంటే మా అమ్మగారికి వస్తున్నాయి, మా అమ్మకే 80 ఏళ్ళు వస్తున్నాయి.
మీ అమ్మగారికి ఇప్పటికీ మీ మీద ఆధారపడతామా అయితే?
ఇప్పుడు మా మీద ఆధారపడాల్సిన పని లేదు. ఎందుకంటే అంటే 2000 రూపాయలు వస్తున్నాయి కదా, ఇబ్బంది పడాల్సిన పని లేదుగా. అప్పుడంటే ఒక 1000 రూపాయలు వస్తున్నప్పుడే మందులకి మాకులకి ఇబ్బంది పడాలి. మనం తిండి పెట్టిన మా 2000 రూపాయల మందులు సరిపోతాయిగా. అంత మరీ విపరీతంగా ఇబ్బంది పడాల్సిన పని లేదుగా. అంతే కదా ఎవరైనా ఆలోచించేది. ఇప్పుడు 2000 రూపాయలు పెంచినట్టే సామాన్యమైన పని కాదు. కొన్ని కోట్ల రూపాయలు పంచుతున్నారు, చేస్తున్నారు. ఈ అసలు ముస్లిం మూతకి ఇబ్బంది లేని జీవితం వాస్తవంగా చెప్పాలంటే మాత్రం. ఇంకా వచ్చే ప్రభుత్వంలో అంటే ఇంకా వాళ్ళు వచ్చినాక చేసేది అది వేరు, ఇప్పుడు ప్రజెంట్లో చేసి ముస్లిం మూతకి ఇబ్బంది లేకుండా చేస్తుంది వేరు. అంతే కదా బాబు, మనం చెప్పాల్సింది మనం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాం, యథార్థం చెప్తున్నాం. ఇప్పుడు పర్లేదే పరిపాలన ఉండే. ఇప్పుడు చూడు, 500 రూపాయలకి అపార్ట్మెంట్ ఇల్లు అంటే ఎవడిస్తాడు? ఇవ్వరు కదా. అది పెట్టి చేశారు కదా, చెప్తా మాటకి. అది వాస్తవంగా బాబు, పర్లేదు, ఇబ్బంది లేదు.
Thank you sir.